అండి అందరికీ రెస్టారెంట్ స్టైల్లో కాజు టమాటో కర్రీ చూసేద్దామా? ముందుగా అయితే టమాటాలను ఇలా గుజ్జు కింద చేసి పెట్టేసుకోవాలండి. తర్వాత 1 కప్పు ఫ్రెష్ క్రీము, ఇక్కడ కొంచెం జీడిపప్పు, గసాలు అలాగే దోసపప్పు కూడా నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ప్యాన్ హీట్ చేసుకొని అందులోనే నెయ్యి అలాగే 2 స్పూన్లు నూనె కూడా వేసేసుకొని జీడిపప్పును అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలండి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకైతే తీసేసుకున్నానండి. ఇప్పుడు అదే ప్యాన్లోని ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు అయితే వేసేసుకొని బాగా మగ్గనిచ్చే వరకు వేయించేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు కూడా వేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ లోపు అయితే నేను ఇక్కడ జీడిపప్పు, గసాలు అలాగే దోసపప్పు కూడా ఉంది కదా, అందులో కొద్దిగా టమాటా గుజ్జు వేసుకొని బాగా మిక్సీ అయితే పట్టేసుకోవాలండి ఇలాగ మెత్తగాను. నెక్స్ట్ అయితే ఇక్కడ ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి. అందులో అల్లం వెల్లుల్లి పేస్టు వేసేసుకొని ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా టమాటా గుజ్జు కూడా వేసుకొని బాగా అయితే కలిపేసుకున్నానండి. అందులోనే రుచికి తగినట్టు కారము, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. కొంచెం గరం మసాలా అయితే లైట్గా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకున్నానండి. ఎక్కువ స్పైస్తో అయితే నేను చేయట్లేదు, ఎందుకంటే ఇది మైల్డ్గా ఉంటేనే ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ అందులోనే జీడిపప్పు కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అయిపోయిన తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా ఆ పేస్ట్ కూడా వేసేసుకోవాలి, జీడిపప్పు పేస్టు. ఈ పేస్ట్ వల్ల మనకి కర్రీ అనేది చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటాను. మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. ఇది రోటీస్కి అలాగే రైస్కి దేనికైనా కాంబినేషన్ అయితే అదిరిపోతుందండి. మా పెద్ద బాబుకి అయితే చాలా బాగా ఇష్టం అనమాట ఇలాంటి కర్రీస్ అంటే. నెక్స్ట్ ఫైనల్గా అయితే ఇలా ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదండి, అది అయితే వేసేసుకోవాలి 1 కప్పు. చూసారా ఎంత రిచ్గా ఉందో కర్రీ అయితే, చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసుకొని కర్రీ అయితే దించేసుకోవడమే. చూసారా ఎంత బాగుందో. నేనైతే మా పిల్లలకి లంచ్ బాక్స్లో అయితే పెట్టేశానండి. ఇక్కడ మిగతా కర్రీ అయితే నేను బౌల్లోకి అయితే తీసేసుకొని గార్నిష్ అయితే చేసుకుంటున్నాను. పైనుంచి అయితే ఫ్రెష్ క్రీమ్ వేసేసుకొని ఇలాగా డెకరేషన్ అయితే చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే.